ఏం చేస్తావు చెప్పు? While I'm doing my duty, అదే the section. I know everything. You are arrogant. You are arrogant. Be careful. ఎవరితో బిహేవ్ చేస్తున్నావు? మాకుంటాయి పొలిటికల్గా, మాకు కొన్ని ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఈ డ్యూటీ వాళ్ళు కేర్ జాయింట్ కలెక్టర్ నువ్వు దాంట్లో కూడా అట్టే చేసినావు. I don't mind regarding this. I'm telling Kumara, I need the action. I come and kick you in your bloody office. Don't report anybody. I don't care. నాకన్నా ఎవడు మర్యాద.
ఎవరు దిక్కలేదా? ఎవరు దిక్కులేదు? నేను ఒకనే దిక్కున్నా. దానికి రాని కదా పేపర్ తీసుకున్నా తీసుకున్నా.
ఇప్పుడే మీటింగ్ అయిపోయిందా? బయటకు వస్తాను.
President there in the house. They said you are in the meeting. Please come.
ఇప్పటికి ఉన్నిలేమే కదా. ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు. మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి. పెద్ద ఫ్రాడ్ జరిగింది తాడిపత్రిలో. ప్రతి దీంట్లో ఈడికి భాగం ఉంది. ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరూ పర్మిషన్ ఇచ్చినారు. ప్రతిసారి నాకు పని ఉంది నాకు పని ఉంది అని వీడు ఇది చేస్తున్నాడు. ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు, ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన. ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను, సార్ రండి సార్ అని. వస్తా వస్తా వస్తా. మొన్న ఏమన్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు. ఏమనుకుంటాను వీడు, ఏ మాకు తెలియదా? మాట్లాడతాడు, లేచి వస్తాడు బయటికే. ఏం లేచి వస్తాడు బయటకు వచ్చినా నేను నాకు తెలిసి ఎట చేయాలో. ఇది దగ్గర దగ్గర సంవత్సరం నుంచి జరుగుతుంది. మినిస్టర్ గారు పెట్టారు, అందరు ఇచ్చారు, కలెక్టర్ గారు ఇచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చారు. యాక్షన్ తీసుకోమంటే వీడు ఆడ లెక్క తెగినాడు, దండిగా లెక్క కొట్టినాడు, అతి పడతాడు. నేను మాట్లాడితే లేచి వస్తాడు. అంటే ఇది not the way, అట్లా ఉండకూడదు. ఆఫీసర్ ఏం చేస్తాడు? ఏమనంటే మీరేమంటారు, అరిచినారు బరిచినారు అంటారు. వాడు లేచి వస్తాడు. నేను మాట్లాడుతా అంటే ఏమనుకున్నాడు వాడు? క్వశ్చన్ వదిలిపెట్టలేదు, నేను ఎంక్వైరీ చేయాల్సిందే. నేను ఇప్పుడు అందరికీ పెడతా ఎంక్వైరీ మళ్ళీ వీని మీద.
పొద్దున్న నుంచి వెయిట్ చేస్తానే ఉన్నా ఆఫీస్కి పోదామని. నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను except my collector and my S P. I don't go to anywhere. నాకే పని ఉందే. వీడు మొత్తం ఫ్రాడు. ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఈడ? రెస్పెక్ట్ లేదు దానికే. లేసి వస్తాడు వాడా? ఏం లేసి వస్తాడు వాడు? నేను మాట్లాడుతాను కూడా he has to sit and listen to me. అంత ఫ్రాడ్ నా కొడుకు. చూస్తా రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్, ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా. నేను ఏం భయపడిన, నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా, లీగల్గా ఉంటా. లీగల్ అన్ని పేపర్లు ఇచ్చిన, ఇప్పుడు పదోసారి ఇచ్చిన. మినిస్టర్ గారు ఫోన్ చేస్తే కూడా చేయడు. కలెక్టర్, జాయింట్ కలెక్టర్ చేస్తే, కలెక్టర్ చేస్తే చేయడా? ఏం వీడు? రైట్ మా, thank you.